మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీకు మా గిరిజన ప్రాంతంలో పువ్వు అన్నమాట, అది వింతగా ఉంటుంది. ఆ పువ్వు అనేది మీకు చూపెడతాను. వాసన కూడా హైలైట్ ఉంటుంది. మీరు ఆ పువ్వు చూస్తుంటే మాత్రం కామెంట్ రూపం తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూపెట్టే ప్రయత్నం ఫ్రెండ్స్. చూడండి, ఈ పువ్వు అన్నమాట. చూడండి, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ పువ్వు మాత్రం హైలైట్గా ఉంది ఫ్రెండ్స్. చాలా అందంగా కూడా ఉంది. చూడండి, చూడండి ఎలాగుంది బుర్రపాడు. ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. మేమంటే బొండారి పువ్వు అని చెప్తామన్నమాట. ఈ పువ్వు చాలా సూపర్. చూడండి, ఈ పువ్వు అన్నమాట చాలా సూపర్ సూపర్గా గంధంలాగా వాసన కొడుతుంది అన్నమాట. చూడండి, పువ్వు పువ్వు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొక మూ మూడు నాలుగు రోజులు పోతే మాత్రం విపరీతంగా పువ్వు పూస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. కామెంట్ మాత్రం.